అంటే ఎక్కడ ఏమి ఆయనకు అసలు ఆయనకు అది ప్రాబ్లం, ఎంత ప్రాబ్లం అయిందంటే ఆశ్చర్యం అనిపిస్తుంది.
ఏం అవును.
పోతే మా మిత్రు అన్నతో పాటు మాకు పార్ట్నర్ గంగాధరరావు గారు ఉండే, గంగాధరరావు కూడా ఆయన కూడా అడ్వకేటు, ఆయన కూడా మంచి పాపం సిస్టమేటిక్ మనిషి, ఆయనకు ఆల్కహాల్ టచ్ లేదు.
అవును.
విచిత్రం ఏంటంటే మా పార్ట్నర్స్లో వాళ్ళిద్దరు అట్లా విచిత్రం, అసలు మంచి అలవాట్లు ఉన్న వ్యక్తులు వాళ్ళు అలా జరగడము అంటే ఫుడ్ అనేది ఎంత ఎఫెక్ట్ మనిషికి, చాలా ఎఫెక్ట్.
అబ్బా! చాలా అయిపోయింది అంకుల్. చాలా అయిపోయింది.
ఈరోజు నీ చాయపత్తలో కల్తీ, ప్రతి దాంట్లో కల్తీ
అవును. అంతే కదా! అబ్బా!
ఎవరైనా ఇచ్చే ఫుడ్ను ఆర్గానిక్ అని చెప్పి అమ్ముకునేటోళ్ళు ప్యూర్ ఆర్గానిక్ ఇస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
ఇదే మోసం చేయకూడదు.
మోసం ఈ రోజు అక్క ఈ ఆర్గానిక్ పేరు మీద కూడా పెద్ద మోసం.
ఎంతో మోసం.
చాలా.
ఎంత మోసం అంటే విచిత్రము. ఈ యూట్యూబ్లో వచ్చి యూట్యూబ్తో లాభం అంటే కరెంటు ఉంది, కరెంటు వెలుగునిస్తుంది, షార్ట్ కొడుతుంది, అంతే కదా.
అంతే. అవును.
అంతే.
అంటే యూట్యూబ్తోని మంచిగా వాడుకుంటే మంచి లాభం.
అవును. అవును.
దాన్ని చెడుగా ఏం చేస్తారు, యూట్యూబ్ చేస్తే ఏదో వీడియోలు చేస్తే డబ్బులు వస్తాయని ఏదో చేసి
అవును. ఎన్నో చేసిండు అంకుల్ అట్లా.
చేస్తారు.
మేము ఆట చూసి ఇప్పుడు అదేంది ఒక డేట్స్ అని, లేకపోతే ఇంకోటని, ఇంకోటని వామ్మో ఏది చేసినా ఇన్ని కోట్లు వస్తాయి ఏమో చెప్పడం అసలు అవైతే.
అన్ని కోట్లు వస్తాయి, ఇన్ని కోట్లు వస్తాయి, ఇన్ని లక్షలు వస్తాయి చెప్తారు. అది చెప్పడం వాస్తవం చేస్తే ఇప్పుడు కొంతమంది ఉన్నారు నాన్న, ఇప్పుడు యూట్యూబర్స్ కూడా ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు రైతుబడి రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు, చాలా ఎక్సలెంట్.
అంకుల్.
రాజేందర్ రెడ్డి గారు చాలా మంచిగా చేస్తారు.
ఓకే. ఓకే.
ప్లస్ మన రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు.
హ్మ్.
అసలు నేను ప్రజలకు రావడానికి దీనికి కారణమైనది రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు. రైతు నేస్తం అనేది అది వెంకయ్య నాయుడు గారు, స్వర్ణభారతి ట్రస్ట్ మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు చాలా గొప్ప వ్యక్తి.
ఓహ్! వెంకయ్య నాయుడు గారు. ఓహ్!
నాకు రాజకీయాలతో సంబంధం లేదు, కానీ ఆయన వారు ఎంత ఆ రైతులనక
<chuckles>
ఉమ్,
వెంకయ్య నాయుడు గారు ఎంత ఈ పల్లెటూరు గ్రామీణ వృత్తులకు నాకు కూడా అవార్డు వారి చేతులు నేను అవార్డు తీసుకోవడం
ఓహ్!
ఉమ్, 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 ఉమ్,
జరిగింది వెంకయ్య నాయుడు గారితో. అయితే వారు స్వర్ణభారతి ట్రస్ట్లో ఈ ప్రజలకు ఎంత చిన్న చిన్న వృత్తి కళాకారులకు ప్రతి ఒక్కరికి ఆయన హెల్ప్ అందరి వాళ్ళకి సన్మానం చేయడానికి ఆయన నేను మాజీ రాష్ట్రపతిని అని కానీ, రాష్ట్రపతిగా ఉన్నప్పుడు మాజీ రాష్ట్రపతి అయినాక కూడా చిన్న వాడిని కూడా ఆయన గౌరవించి ఆయన అసలు
ఉమ్. హెల్ప్ చేస్తుండ్రు. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, ఉమ్.
ఎప్పుడు
గొప్ప వ్యక్తి. ఇప్పుడు యూట్యూబర్స్ కూడా మంచి వాళ్ళు చాలా మంది. ఇప్పుడు రైతుబడి రాజేంద్ర రెడ్డి ఉండు, ఆయన మన ఒకటి ఆయన నల్గొండలో ఒకటి ఎగ్జిబిషన్ రైతులకు ఉపయోగపడే ఎగ్జిబిషన్ పెట్టండు.
ఆ! ఓహ్!
రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. వెంకటేశ్వరరావు గారు అన్ని రైతులకు ప్రతి సంవత్సరం వారు రైతు నేస్తం అవార్డ్స్ ఇచ్చి చాలా మందిని ప్రోత్సహిస్తారు.
ఓకే. ఓహ్! ప్రోత్సహిస్తున్నారు. ఓకే.
నన్ను నాకు కూడా ఫస్ట్ అసలు నాకు రైతు నేస్తము వాళ్ళు వీడియో చేస్తే నేను ప్రపంచానికి తెలిసిన వాస్తవంగా పరిచయమే.
ఓహ్! <chuckles> నవీన్ పరిచయం అయింది. <laughs>
నాకు కుంకుడుతో 32 సంవత్సరాల నుంచి ఉంది.
అబ్బా!
అయినా కూడా నాకు ఫస్ట్ నా వీడియో చేసింది రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారు.
ఎట్లా అసలు మీరు ఫస్ట్ 32 ఏళ్ళ కింద అసలు చెప్తుండే, మీరు ఇందాక అసలు ఎట్లా వచ్చింది మళ్ళీ ఇది ఐడియా బత్తాయి తర్వాత?
అదే అవును, సబ్జెక్ట్ వేరే అయింది కదా నాన్న. అయితే యాక్చువల్ ఏమైందంటే ఆ అడవిలో నుంచి వచ్చినాక ఆ రైతు మామిడి రైతుతో మాట్లాడినాక ఆయన వద్దు నాయన, బత్తాయి కావాలంటే పైసలు కావాలంటే బత్తాయి పెట్టుకోపో, ఆ రంగారెడ్డిగూడెం పియ్యపల్లి మండలి వెళ్ళు, అక్కడ మీ దగ్గరే ఉంది కదా నాయన అని చెప్పిండు.
మాట్లాడు. ఆ! ఓకే.
ఇక మాట్లాడినాము, ఆయన పాపం మంచి చెడ్డ మాట్లాడుకున్నాము. ఇక ఆ రోజుల్లో ఏముంది నాన్న, ఎవరైనా కలిస్తే మీ ఊర్లో ఆయన ఎట్లుండు, ఈయన ఎట్లుండు, ఫలానా ఎట్లుంది, ఫలానా ఆయన ఎట్లుండు అడుక్కునేది.
అంతే.
ఇంక అంతే కదా!
చాలా అప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది తెలియకపోయేది కదా.
అవును.
ఎంతో ప్రేమలు నాన్న, ప్రేమలు ఆప్యాయతలు అనేది ఈరోజు కరువు అయిపోయింది.
అవును. నిజం అంకుల్ అదైతే నిజం.
చాలా
మనది వసుదైక కుటుంబం అని పేరు, కానీ ఇప్పుడు అది లేదు.
కాకుండా అయిపోయింది.
ఇప్పుడు
లేదు. అదే బాధ అనిపిస్తుంది, వెతుకున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఎంత ఆనందం ఉంది ఈ రోజు. నేను యాక్చువల్లీ ఈ రోజు మీరు వచ్చినాక నాకు నేను ఈ 10-15 ప్రోగ్రామ్స్ ఎందుకు క్యాన్సల్, అసలు ఇలాంటి అనుభూతి మళ్ళీ నాకు ఏదో దొరికితే చెప్పు.
అవును.
వాస్తవం చెప్పాలంటే ఆమె ఇప్పుడు అక్క అదిరా చిన్న ఇదిరా బంగారు కొండ అది ఇది అని అంటుంటే ఆ రోజు నాకు అప్పటిది నేను మొన్న అక్క మాట్లాడుతుంటే ఫోన్ మాట్లాడుతుంటే మా మిస్సెస్ నువ్వు బంగారు కొండవాయా మా మిస్సెస్ అంటుంది.
నిజం. అంతే కదా అంకుల్.
అంటే అవునే మరి నేను దీపక్ బంగారు కొండనే అంటే ఆమె అంటుంది, ఇప్పుడు కూడా బంగారు కొండ, అప్పుడు అంటే అన్నది, ఇప్పుడు కూడా బంగారు కొండవా? ఈరోజు పొద్దున అవతల నాకేం స్పీకర్ పెట్టి మాట్లాడే అలవాటు, స్పీకర్ పెట్టి మాట్లాడితే దీపక్ ఉంటే ఏంది చిన్న ఇట్లా నాన్న వస్తున్నాం రా బంగారు కొండ అంటది ఎప్పుడు నాకు.
ఎక్కడికి పోతది అత్తయ్య మరి? అదే ఉంటది.
అక్క అప్పుడు కూడా అట్లానే ఇప్పుడు కూడా అంటది. అంటే నువ్వు బంగారు అవునే నేను అక్కకి ఎట్లా బంగారు కొండ నేనే అని అంటారు. అది అంటే ఎంత ఆనందం అనిపిస్తాయి నాన్న, చాలా అసలు ఎంత ఉత్సాహం అనిపిస్తుంది నిజంగా చెప్తున్నా.
అంతే.
మనం ఎంత కల్మషం లేకుండా అంత ఆనందంగా ఉంటున్నానా.
అంతే అంకుల్ దేనికోసం?
ఏముంటది నాన్న, ఫైనల్ గా బీకాల్సిందే.
అంతే.
ఎవరుంటారు నాన్న ఇలా ఏదో రోజు ఎవరైనా పోవాల్సిందే.
ఎవరు? అంతే.
ఎంత లక్ష కోట్లు సంపాదించిన వాడైనా పోవాల్సిందే, ఎవరైనా పోవాల్సిందే.
అంతే.
సొసైటీలో మనం ఎంతో మందిని చూసినాం కదా, ఫైనల్ గా మనం కూడా ఏదో రోజు ఉన్న 4 రోజులైనా 10 మందికి మనం ఉపయోగపడాలి.
అవును. అవును.
10 మంది మనం కనీసం ఎక్కడైనా కానీ పలానా పలానా పద్మారెడ్డి, పలానా దీపికారెడ్డి, పలానా అంటే అరే ఆయన అనాలి, వాడా అంటే మన లైఫ్ వేస్ట్ కదా.
అంతే కదా అంకుల్.
మన ఎదురుగా నన్ను పొగడొచ్చు.
ఇంకేం లాభం?
ఇప్పుడు మనం మాట్లాడుతున్నానా మొహమాటాన్ని కూడా మీరు ఏదో నన్ను పొగడొచ్చు, కానీ ఓ నిమిషం తర్వాత నా క్యారెక్టర్ బాగాలేకుండా నాతో మీకు ఒక నష్టం జరిగినా ఏదో రోజు మీరు నన్ను తిట్టుకుంటారు తప్పకుండా, కామన్ అది.
అంతే. అవును. అవును అంకుల్.
కాబట్టి అట్లా జరిగింది. అట్లా జరిగినప్పుడు ఆ క్రమేణా నేను ఇంకా వెళ్ళి ఆయన చెప్పిండు బత్తాయి చెట్ల గురించి చెప్తే నేను పిఏపల్లి మండలి వెళ్ళి బత్తాయి చెట్ల గురించి ఎంక్వైరీ చేసి నాకు అప్పుడు మొక్కలు తెలుసుకోవడం కోసం అప్పుడు రైల్వే కోడూరు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ కడియపులంక వెళ్ళి కడియపులంక పోతే కడియపులంకలో ఈ మరి నర్సరీ చెక్ చేస్తున్నాం.
ఆ! ఓకే. ఓహ్!
చెక్ చేస్తుంటే ఓ దగ్గర ఈ నర్సరీలో మామిడి మొక్కలు, జామ మొక్కలు, అన్ని మొక్కలు చూస్తున్నాము.
హ్మ్. ఓహో! ఓకే.
చూస్తున్న క్రమంలో